తొమ్మిది పదవ వార్డులలో జోరుగా బీఆర్ఎస్ పార్టీ ప్రచారం. ఇంటింటికి భార్యాభర్తల గెలుపు లక్ష్యంగా ప్రచారం. పట్లోల నరసింహులు, దీపా నరసింహులు ప్రచారంపై అభిమానుల ఉత్సాహం. తాండూర్ మున్సిపల్ పరిధిలోని సాయిపూర్ ప్రాంతంలో గల తొమ్మిదవ వార్డు, పదవ వార్డులో గెలిపే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తోంది. పది, తొమ్మిది వార్డులలో పోటీ చేస్తున్న పట్లోల నరసింహులు, ఆయన సతీమణి దీప నరసింహులు ఇంటింటికి తిరుగుతూ ప్రతి ఒక్కరిని కలుస్తూ ఓటును అభ్యర్థిస్తున్నారు. ఈ ఇద్దరు భార్యాభర్తల వెంట వారి అభిమానులు, కుటుంబీకులు ఉత్సాహంగా పాల్గొంటూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాండూర్ మున్సిపల్ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయమని, అభివృద్ధి చేసేది బీఆర్ఎస్ ద్వారానే అవుతుందని, గతంలో చేసిన పలు వార్డుల అభివృద్ధి తమ గెలుపుకు నాంది అని అన్నారు. వచ్చే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమని ప్రజలు ఇది గమనించాలని, కారు గుర్తుకే ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.